Hello all, welcome back to our YouTube channel. So guys, ఎట్లా ఉన్నారు అందరూ? ప్రిపరేషన్ ఎట్లా ఉంది? డైలీ రెగ్యులర్గా అడిగే క్వశ్చనే ఇది, బట్ స్టిల్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ మూమెంట్లో మనము ఎంత ఎక్కువగా చదివితే, ఎక్కువ హెల్తీగా ఉంటే అంత ఈజీగా మనం అటెంప్ట్ చేయగలుగుతాము. సో స్టే హైడ్రేటెడ్, ఫుడ్ బాగా తినండి, బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేయండి. కంపల్సరీ ఒక అట్లీస్ట్ ఒక fifteen to twenty minutes of exercise కూడా చేయండి రెగ్యులర్గా. ఎందుకంటే మనము కంటిన్యూగా ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే ఖచ్చితంగా కూర్చోవాలి. అది ఇది బేసిక్ అనుకోవచ్చు ఈ మూమెంట్లో, because ఇంకెక్కువనే చదివే వాళ్ళు ఉంటారు కాబట్టి మనం వాళ్ళకంటే అట్లీస్ట్ ఒక half an hour to one hour ఎక్కువ చదవాలి. టైం అంటే అవర్స్ మ్యాటర్ కాదు, కానీ మనము ఎక్కువగా చదివితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. అవర్స్ ఎంత ఉన్నా కూడా మనము ఎంత డిసిప్లిన్డ్గా, ఎంత ఫోకస్డ్గా చదువుతున్నాము అనేది పాయింట్ అనమాట ఇక్కడ. సో సో ఇక్కడ ఏంటి అంటే జనరల్గా ఈ మూమెంట్లో అందరికీ లైక్ మనకు కూడా ఒక డేలో అట్లీస్ట్ ఒక ఎయిట్ టు టెన్ అవర్స్ మ్యాండేటరీగా చదువుకోవాలి అన్నట్టు ఉంటుంది. బట్ రియాలిటీలోకి వస్తే ఫోర్ అవర్స్ కూడా ప్రాపర్గా చదువుకోము. ఎందుకు మరి, ఎందుకు చదవలేకపోతున్నాం అసలు? అదే మనం ఒక వన్ అవర్ కోసం ఒక టాపిక్ పైన జనరల్గా నేను ఇదే చేస్తాను అనమాట. సో నేను ఒక వన్ అవర్ అలారం పెట్టుకుంటా, ఫోన్లో అలారం పెట్టుకొని one hour to one hour ఒక అలారం పెట్టుకుంటే మనకు జనరల్ ఒక హ్యాబిట్ ఏంది, ఈవెన్ మార్నింగ్ లేవాలి అన్నా కూడా అలారం ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ ముందే లేస్తాము. అది భయంకో టెన్షన్కో దేనికో తెలియదు, బట్ అలారం పెట్టుకుంటే దానికంటే ఒక two to five to two mini two to five minutes అయితే ఈజీగా ముందే లేస్తాము. సో అట్లా హ్యాబిట్ ఉంది కాబట్టి అలారం పెట్టుకున్నాం అనుకోండి, ఒక టాపిక్ అనుకుంటాం, ఆల్రెడీ మనం టు do list చేసుకుంటాం కాబట్టి ఆ టాపిక్ అనుకున్న టాపిక్ మనం ఈ వన్ అవర్లో ఫినిష్ చేయాలి. ఎంత ప్రొడక్టివ్గా ఫినిష్ చేయాలి అనేది మన మీద ఉంటుంది. అదే ఒకవేళ స్లాట్స్ లాగా పెట్టుకున్నాం అనుకుంటే అది కూడా మంచి స్ట్రాటజీయే. బట్ ఇప్పుడున్న టైంలో మనం డిస్ట్రాక్షన్స్ కూడా అవ్వకూడదు అంటే ఇట్లా చేయాలన్నమాట. One hour one hour slot లాగా పెట్టుకొని బ్రేక్ అంటే పెద్ద బ్రేక్ ఏం కాదు, మిడిల్లో ఒక టూ మినిట్స్ వాటర్ తాగడము, లేదా కూర్చున్న చైర్లోనే కొంచెం రిలాక్స్ అవ్వడము, ఇట్లాంటివి. అంతేగాని ఫోన్ చూడడము లేకపోతే ముచ్చట్లు పెట్టడం లాంటివి చేయకూడదు. సో ఒకవేళ కనుక ఫోన్ కానీ టీవీ కానీ ఏదన్నా, లేకపోతే మన పక్కన ఉన్న ఫ్రెండ్స్ కానివ్వండి, మమ్మీ వాళ్ళు కానివ్వండి మాట్లాడుతూ ఉంటే మనం కొంచెం దూరం వెళ్ళాలి, అంటే మాట్లాడివ్వకూడదు. Because మనం ఒక్కసారి మాట స్టార్ట్ చేస్తే లేదా ఫోన్ ఆర్ టీవీ చూడడం స్టార్ట్ చేస్తే అది ఆగదు, ఇంకా అది ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా లాగ్ అయిపోతుంది. ఆటోమేటిక్గా ఈజీగా ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయితే మనది పోతుంది అనమాట. సో ఈ టైంలో అట్లా చేయకుండా బ్రేక్ ఎట్లా తీసుకోవాలంటే ఒక వాటర్ ఒక సిప్ ఆఫ్ వాటర్ తాగడము, లేకపోతే అక్కడ ఉన్న కూర్చున్న ప్లేస్లోనే కొంచెం ఇట్లా కళ్ళు మూసుకొని రిలాక్స్ అవ్వడము, ఇట్లాంటివి చేస్తే బాగుంటుంది. సో అంటే ఈ మూమెంట్ కనుక మనము ఎక్స్క్యూజ్ ఇవ్వడం అంటే అంటే ఎక్స్క్యూజ్ ఇస్తే కనుక ఏమైపోతుంది అని అంటే ఇంకా అయిపోయినట్టే. ఎక్స్క్యూజ్ చేసినామంటే ఇంకా అయిపోయినట్టే, మనం లిస్ట్లో మన నేమ్ ఉండదు అని చెప్పేసి ఫిక్స్ అవ్వండి. ఈ మూమెంట్లో గ్రాంటెడ్గా తీసుకోవద్దు. లిస్టులో మన పేరు ఉండాలి, మనకు ఒక ఏమంటారు మనకి రావాలి ఖచ్చితంగా గ్రూప్ వన్ అంటే మాత్రం మనకి మనం ఎక్స్క్యూజెస్ ఇవ్వద్దు. సరే ఒక వన్ మినిట్ ఆగుదాం కదా, ఇంతసేపు చదివినాం కదా, బ్రెయిన్ మొత్తం స్ట్రెయిన్ అయిపోతుంది, మైండ్ పనిచేస్తలేదు అనుకుంటే స్ట్రెయిన్ ఇవ్వకు మనము అంటే ఎక్స్క్యూజ్ చేసుకోవచ్చు, ఎక్స్క్యూజ్ చేయకూడదు మనది మనమే. మనం ఏం చేద్దాము అని అంటే లైక్ రీస్టార్ట్ మొన్నట్టుండే చేసినాం కాబట్టి ఒకవేళ మన బ్రెయిన్ అట్లా స్ట్రెయిన్ అయిపోతుంది, కంప్లీట్గా మనము డైవర్ట్ అయిపోతున్నాము అని అంటే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అట్లీస్ట్ ఒక మోటివేషన్ వీడియో కానీ మోటివేషన్ స్టోరీస్ కానివ్వండి, లేదా మోటివేషన్ సాంగ్స్ కూడా ఉంటాయి కొన్ని, అవి వినండి. అవి మాత్రమే వినండి. ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే కేటాయించండి. అంతకంటే ఎక్కువ టైం ఇస్తే మాత్రం ఇంకా ఆటోమేటిక్గా డైవర్ట్ అయిపోతాం. సో ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే జనరల్గా మనం డైలీ చేసే రొటీన్లో, డైలీ చదువుకునే రొటీన్లో అయ్యే మిస్టేక్సే ఇవి. ఈవెన్ నేను చదువుతున్నప్పుడు కూడా ఇట్లాంటి డైవర్షన్స్ అవుతాయి. ఎట్ the same time ఒక్క వీడియో అని అనుకొని ఫోన్ ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా అది వన్ టూ త్రీ అని ఇట్లా కౌంట్ లేకుండా కూడా అయిన రోజులు ఉన్నాయి. బట్ ఇప్పుడు మనకు అంత టైం పాస్ చేసే స్టేజ్లో లేం కాబట్టి మనము ఎక్కువగా డైవర్షన్స్కి మన అంతటా మనము ఇవ్వకూడదు టైం. అండ్ మన పైన మనం ఎక్స్క్యూజెస్ అస్సలు చేయకూడదు. ఇంకోటి ఏంటంటే జనరల్గా చాలామంది ఉంటారు లైక్ ప్రెషర్ చేస్తున్నారు ఫ్యామిలీ, లైక్ మ్యారేజ్ చేసుకోవడానికి, లేకపోతే జాబ్ ఎప్పుడు జాబ్ ఎప్పుడు అని చెప్పి ప్రెషర్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు కదా పేరెంట్స్. నువ్వు ఇప్పుడు ఈ ఫీల్డ్ నువ్వు ఎంచుకుంటున్నావు, నువ్వు నువ్వు ఈ ఫీల్డ్లోకి అడుగుపెట్టినావు, అనవసరంగా టైం ఎందుకు వేస్ట్ చేస్తావు? కూర్చున్నావు కదా, ఒక గంట సేపు కూర్చో, గంట సేపు కరెక్ట్గా చదువు, కాన్సన్ట్రేషన్ పెట్టి చదువు. అంటే ఒకవేళ మనము అట్లా కాకుండా గంటలు గంటలు కూర్చొని మన బ్రెయిన్ ఎటో మనం ఎటో ఉన్నాం అనుకోండి, అనవసరంగా నలుగురికి షో ఆఫ్ అవుతుంది తప్ప నీ ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరుగుతాయి, నీ టైం అనేది ల్యాగ్ అయిపోతుంది. ఇవన్నీ చేసుకొని పీపుల్కి నెగిటివ్ ఒపీనియన్ మన పైన రావడం ఇదంతా ఒక వేస్ట్ ఆఫ్ టైం అనమాట. మన పాజిటివ్ ఎనర్జీని కూడా ఇవన్నీ తినేస్తాయి. సో అంతగానం ఎందుకు, మనం ఎట్లా కూర్చున్నాం, ఎట్లా చేస్తున్నాం, ఎట్లా కష్టపడుతున్నాం, అదేదో ఇంకొంచెం కష్టపడి ఇంకొంచెం మంచిగా స్కోర్ చేద్దాం, మంచిగా చదువుదాం. సో పాజిటివ్గా మనం థింక్ చేస్తే పాజిటివ్గానే అవుతుంది. జనాల కోసము, షో ఆఫ్ కోసము, లేదా మమ్మీ డాడీ ఫోర్స్ చేస్తున్నారు అనో, లేదా పెళ్ళిళ్ళు ఆపుకొని Time Pass చేద్దాము, ఎక్స్టెండ్ చేద్దాము అని చెప్పేసి ఈ ఫీల్డ్లోకి అడుగుపెట్టిన వాళ్ళు ఉంటే కనుక లైట్ తీసుకోండి. అనవసరంగా షో ఆఫ్ ఇచ్చుకుంటా జనాలకి మీ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వాళ్ళకి వీడు ఇంత చేస్తున్నాడట, ఇది ఇంత చేస్తుందంట, నిజంగానే వీళ్ళకి వస్తుందా జాబ్ అనుకుంటే నలుగురి కళ్ళల్లో ఉండకండి. ఇదే చెప్పాలనుకుంటున్నా. ఈ వాల్యుబుల్ టైంని వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్ కనుక రాకపోతే మళ్ళీ ఎప్పుడు పోస్టులు వేస్తారో కూడా మనము ప్రిడిక్ట్ చేయలేము. అందుకే ఉన్న టైంని యూటిలైజ్ చేసుకోండి, మంచిగా చదువుకోండి, అంతే. I hope you like the video. Please do like, share, comment and subscribe to my channel. ఇట్లాగే ఫర్దర్ వీడియోస్ నేను ఆల్టర్నేటివ్ డేస్లలో అప్లోడ్ చేస్తూ ఉంటా. నేను మీలాంటి ఆస్పిరెంట్నే, కలిసి చదువుదాం, కలిసి మంచిగా ప్రిపేర్ అవుదాం అండ్ జాబ్ కొడదాం ఖచ్చితంగా. All the very best. Thank you.